Welcome to Bunny's Kitchen 1990. ఈరోజు మనం చేసుకోబోయే ఐటెం వచ్చేసి mango pudding with bread. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? బ్రెడ్, మీరు ఏ బ్రెడ్ అయినా యూస్ చేసుకోవచ్చు. Half litre milk, 2 mangoes, Milkmaid, cream, fresh cream, sugar, 1 cup sugar, custard powder, మ్యాంగోదైనా తీసుకోవచ్చు, వేరేదైనా తీసుకోవచ్చు, ఎసెల్స్, మ్యాంగో ఎసెల్స్. ఇప్పుడు కొన్ని పాలు తీసుకుని కస్టర్డ్ పౌడర్ ఒక 3 స్పూన్స్ వేసుకుని కలిపేసుకుందామండి, బబుల్స్ లేకుండా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో మనము మిల్క్ వేసుకుని మిల్క్ని బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు మ్యాంగోస్ని కట్ చేసేసుకుని దాన్ని ప్యూరీ చేసుకుందామండి. దాంట్లోనే ఎసల్స్ వేసేసుకుందాము. ఇక్కడ మన పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు మన ప్యూరీ రెడీ అయిపోయింది, మ్యాంగో ప్యూరీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాలు మరిగిపోయినాయి కదా, దాంట్లో మనం షుగర్ యాడ్ చేసేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. దాంట్లో ఇప్పుడు మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, ఆ లిక్విడ్ మనం దాంట్లో వేసేసుకుని మెల్లమెల్లగా కలిపేసుకుందామండి, ఉండలు లేకుండా. ఇప్పుడు బ్రెడ్ని మనం రౌండ్గా ఇలా కట్ చేసుకుందామండి. వీడియో క్లిప్లో చూపించినట్టు ఇట్లా కట్ చేసుకుని బ్రెడ్ని మొత్తం కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. మన ఇది మిల్క్ మొత్తం కస్టర్డ్ కొంచెం దగ్గరికి అయ్యే వరకు దాన్ని మంచిగా కలిపేసుకుందాం. ఇది బాయిల్ అయిపోతుంది. దాన్ని తీసి కొంచెం కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకుని అప్పుడు మనము ఆ మ్యాంగో ప్యూరీ దాంట్లో యాడ్ చేసుకుందాము. మంచిగా కలిపేసుకుందాం ఆ రెండిటిని. ఇప్పుడు మనము ఒక స్క్వేర్ లాంటిది కానీ ఏదైనా గ్లాస్ బౌల్లో మనం తీసుకుని కింద అంతా ఒకసారి ఆ ప్యూరీని మొత్తం దాంట్లో కింద వేసేసుకుందామండి. దాని మీద బ్రెడ్ పీసెస్ స్లైసెస్ కట్ చేసుకుని ఉన్నాయి కదా, దాని మీద పరుచుకుందాము. దానిపైన మళ్ళీ ఆ మ్యాంగో ప్యూరీ మొత్తం అంతా దాంట్లో వేసేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు ఇంకొక లేయర్ మళ్ళీ బ్రెడ్ దానిపైన పెట్టేసుకుందాం. మళ్ళీ దీనిపైన మ్యాంగో ప్యూరీ మొత్తం మళ్ళీ వేసేసుకుందామండి.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ బ్రెడ్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి క్రీము, మిల్క్ మేడ్ తీసుకుని దాన్ని రెండు మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ లేయర్ పైన మనం ఈ మిల్క్ మేడ్ క్రీమ్ అంతా మంచిగా వేసేసుకుందామండి. మొత్తం దానిపైన కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాం ముందు, దానిపైన అవి వేసేసుకుందాము. ఇక డెకరేషన్ మనకి ఎట్లా కావాలంటే అట్లా మనము దీన్ని డెకరేషన్ చేసుకోవచ్చండి. మేము ట్యూటీ ఫ్రూటీ, బాదం అన్నీ వేసి డెకరేట్ చేసుకున్నాం. దీన్ని 2 అవర్స్ మనం ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో 2 అవర్స్ పెట్టుకున్నాక మనది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి సైడ్ నుంచి తీసి ఒక పీస్ తీసి చూస్తే ఇలా వస్తుందండి. మన mango pudding with bread ready అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక మా ఛానల్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.